Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. దేశానికి రక్షణ గోడగా నిలిచినటువంటి దేశంలోనే అత్యంత ప్రాచీనమైన ఆరావళి పర్వతాలు ప్రస్తుతం గత కొద్ది రోజులుగా చర్చనీయాంశంగా ఉన్నాయి, వార్తల్లో ఉన్నాయి. ఈ ఆరావళి పర్వతాల విషయంలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పును నిలిపివేస్తూ ఇవాళ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ నేతృ నేతృత్వంలోని ధర్మాసనం కీలకమైన మరో తీర్పు ఇచ్చింది. ఫలితంగా ఆరావళి పర్వతాల మైనింగ్ కార్యకలాపాలపై, ఆరావళి పర్వతాలని విధ్వంసం చేస్తున్నటువంటి ఆక్రమణదారులపై వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ఉద్యమకారులకు ఒక గొప్ప రిలీఫ్ లభించింది. ముఖ్యంగా ఆరావళి పర్వతాలు సేవ్ ఆరావళి పర్వ సేవ్ ఆరావళి పేరుతో ఏదైతే ఉద్యమం బయలుదేరిందో ఆ ఉద్యమానికి కాస్త ఉపశమనం లభించినట్టయింది, కాస్త బూస్ట్ లభించినట్లయింది. ముఖ్యంగా ఆరావళి పర్వతాలకు సంబంధించి మైనింగ్ కార్యకలాపాలు కార్యకలాపాలు జోరుగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆరావళి పర్వత ప్రాంతాల్లో దిగువన విలువైన ఖనిజాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఖనిజాల కోసం ఆక్రమణలదారులు ఆక్రమణల అన్యాయంగా కానీ తర్వాత లీగల్గా కానీ మైనింగ్ కార్యకలాపాలు జోరుగా సాగిస్తూ ఆరావళి పర్వతాల్ని ధ్వంసం చేస్తున్న పరిస్థితి. ఫలితంగా పర్యావరణానికి ఇది అతిపెద్ద విఘాతంగా మారింది. దీనిపై ఇప్పటికే ఉద్యమకారులు, పర్యావరణ ప్రేమికులు పెద్ద ఎత్తున నిరసనలు వెలుబుచ్చుతున్న పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఈ విషయం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టుకు చేరిన తర్వాత సుప్రీంకోర్టుకి కేంద్ర పర్యావరణ శాఖ ఇచ్చినటువంటి ఒక నిర్వచనం ఆధారంగా ఆరావళి పర్వతాల స్వరూపాన్నే మార్చేసిన పరిస్థితి. ఎందుకంటే కేంద్ర పర్యావరణ శాఖ వంద మీటర్ల కంటే ఎక్కువ ఉన్న వాటినే ఆరావళి పర్వతాలుగా గుర్తించాలి. వంద మీటర్లకు దిగువన అంటే వంద మీటర్ల కంటే తక్కువ హైట్ ఉన్నటువంటి పర్వత శ్రేణుల్ని అరవ ఆరావళి పర్వతాల కింద పరిగణించకూడదనేది కేంద్ర పర్యావరణ శాఖ సుప్రీంకోర్టుకు గతంలో చెప్పింది. కేంద్ర పర్యావరణ శాఖ చెప్పినటువంటి ఈ కొలతల ఆధారంగా ఆధారం చేసుకుని ఈ కొలతల్ని ప్రామాణికంగా తీసుకుని సుప్రీంకోర్టు గత నెల ఇరవైవ తేదీన తీర్పిచ్చింది. దీన్ని సమర్థిస్తూ, అంటే వంద మీటర్ల కంటే దిగువనున్నవి ఆరావళి పర్వతాల పరిధిలోకి రావని సుప్రీంకోర్టు తేల్చడంతో మైనింగ్ కార్యకలాపాలు చేసేవారికి, ముఖ్యంగా ఆక్రమణంగా మైనింగ్ కార్యకలాపాలతో ఆరావళి పర్వతాలలోని విలువైన ఖనిజాలని దోచుకు పోతున్నటువంటి ఆక్రమణలదారులకు ఇది ఒక వరంగా మారింది. సో దీనిపై పెద్ద ఎత్తున ఉద్యమం బయలుదేరింది. అసలు ఎత్తు ఆధారంగా, హైట్ ఆధారంగా అత్యంత ప్రాచీనమైన పర్వతాల నిర్వచనాన్ని ఎలా నిర్వచిస్తారు? ఒక హైట్ ఆధారంగా అత్యంత ప్రాచీనమైన పర్వతాలని ఎలా ప్రామాణికంగా తీసుకుంటారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అసలు సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు పర్యావరణవేత్తలా లేదా వీరు భూగర్భ నిపుణుల అనే ఒక ప్రశ్నలు కూడా ఒక సందర్భంలో వచ్చిన పరిస్థితి. ఎందుకంటే కేవలం హైట్ ఆధారంగా ఏ పర్వతాలని ఏవి పర్వతాలు ఏవి పర్వతాలు కావు అనేది తేల్చడానికి సాధ్యం కాదు. ఎందుకంటే పర్వతాలు అనేవి సహజ సిద్ధ సహజ సిద్ధంగా ఏర్పడతాయి. పర్వతాలు అనేవి కేవలం ఒకటి రెండు కొండలతో నిండి ఉన్నవి కావు. పర్వతాలు అంటే అందులో చిన్న పెద్ద పర్వతాల సమాహారాన్ని పర్వతాలు అంటారు. ఎందుకంటే అందులో చిన్న పర్వతాలు ఉంటాయి, గుట్టల రూపంలో ఉంటాయి, పెద్ద కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి. సో వీటన్నిటిని కలిపిన సమాహారమే పర్వతాలు. సో అటువంటి పర్వతాల్లో అత్యంత ప్రాచీనమైనవి, దేశంలోనే అత్యంత ప్రాచీనమైనవి ఆరావళి పర్వతాలు. ఇవి కేవలం ఒక పర్యావరణ పరంగానే కాదు, ఇవి దేశానికి ఒక అడ్డుగోడ అడ్డుగోడగా, దేశానికి ఒక చాలా పర్యావరణ హెచ్చరికలు దారి హెచ్చరికలు చేసే చేసే వారికి సంబంధించినటువంటి, ముఖ్యంగా పర్యావరణ పరంగా దేశానికి ఇది ఒక రక్షణ కవచంగా మారుతుంది. ఎందుకంటే రాజస్థాన్ ఎడారి ప్రాంతం తెలుసు, థార్ ఎడారి ప్రాంతం. థార్ ఎడారి ప్రాంతం హరి పైకి పై వైపు కంటే హర్యానా ఢిల్లీ వైపుకు విస్తరించకుండా థార్ ఎడారి ఎక్కడి వరకు అయితే పరిమితమై ఉందో అక్కడి వరకే థార్ ఎడారిని పరిమితం చేస్తూ ఉన్నది ఆరావళి పర్వతాలే. ఒకవేళ ఆరావళి పర్వతాలే లేకుండా ఉండి ఉంటే ఈ థార్ ఎడారి ప్రాంతం ఇప్పటికే హర్యానా ఢిల్లీ వైపుకు వ్యాపించి ఉండేది. హర్యానా ఢిల్లీ ఏదైతే ఇప్పుడు చెప్పుకుంటున్నాం ఎన్సీఆర్ పరిధిలో ఉన్న ప్రాంతాలు థార్ ఎడారిలో ఒక భాగంగా మారిపోయేవి. అంతేకాదు, ఇటు థార్ ఎడారి నుంచి వేసవిలో వేచే అత్యంత వేడి గాలుల నుంచి వేడి గాలుల నుంచి హర్యానా, ఢిల్లీ, ఇతర యూపీ ప్రాంతాలకు రక్షణగా మారేవి కూడా ఈ ఆరావళి పర్వతాలే. అదేవిధంగా ఆరావళి పర్వతాల్లో ఎన్నో లోయల్లో ఎన్నో నదులు, వాగు వాగులు, వంకలు ప్రవహిస్తూ భూగర్భ జలాలు పెరగడానికి, తర్వాత తాగునీటి కొరత లేకుండా ఉండడానికి ప్రధాన కారణంగా మారాయి. అంతేకాదు, అరావళి పర్వతాల్లో అపారమైనటువంటి జీవ వైవిధ్యం ఉంది. అందుకే ఆరావళి పర్వతాల్ని జీవ వైవిధ్యానికి ఒక ఆధారంగా, ఒక ఆలవాలంగా చెప్తారు. సో ఈ క్రమంలోనే ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఉన్నటువంటి ఆరావళి పర్వతాల సమాహారాన్ని కేవలం హైట్ ఆధారంగా ఎలా నిర్వచిస్తారనేది ఒక ప్రధానంగా వెల్లువెత్తినటువంటి సేవ్ ఆరావళి పేరుతో ఒక పెద్ద ఎత్తున నిరసన మొదలైంది. ఈ నిరసనకు తలొగ్గినటువంటి సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఇప్పుడు తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఏదైతే గత నెల ఇరవై తేదీన సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, కేంద్ర పర్యావరణ శాఖ సూచనల మేర సూచనలను సమర్థిస్తూ వంద మీటర్ల కంటే దిగువన ఉన్నవి ఆరావళి పర్వతాల పరిధిలోకి రావు అని చెప్పడం ద్వారా మైనింగ్ కు ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఒక నిర్ణయం ఏదైతే వెలువడిందో ఆ నిర్ణయంపై హోల్డ్ విధిస్తూ, సస్పెన్షన్ విధిస్తూ సుప్రీంకోర్టు ఇవాళ మరో సంచలనమైన తీర్పు ఇచ్చింది. దీంతో ఆ సేవ్ ఆరావళి ఉద్యమానికి ఒక బూస్ట్ లభించినట్టయింది. అంతేకాకుండా ఇక సేవ్ ఈ ఆరావళి పర్వతాల పర్వతాలని ముఖ్యంగా పర్యావరణ పరంగా దీనిని పునఃసమీక్షించేందుకు ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. దీనికి సంబంధించినటువంటి కమిటీ ఏర్పడిన తర్వాత సుప్రీంకోర్టు సూచనల మేరకు ఈ కమిటీ ఏర్పడుతుంది. ఈ కమిటీ ఏర్పడిన తర్వాత ఆరావళి పర్వతాల నిర్వచనం తిరిగి యథాతథంగా ఉంటుందా, ఆరావళి పర్వతాలని యథాతథంగా ఉంచుతారా, లేదా గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారమే తిరిగి వంద మీటర్ల నిర్వచనం అనేది తిరిగి తెరపైకి వస్తుందా అనేది వేచి చూడాలి. మొత్తానికి ప్రస్తుతానికైతే సేవ్ ఆరావళి ఉద్యమానికి ఒక బూస్ట్ లభించినట్టయింది. ఆరావళి పర్వతాల్లో నిర్వచనంపై కొత్త భాష్యం చెప్పినటువంటి గత సుప్రీంకోర్టు తీర్పు తీర్పుపై ఇప్పుడు హోల్డ్ పడింది. సో ఓవరాల్ గా చెప్పాలంటే సేవ్ ఆరావళి పర్వత ఆరావళి ఉద్యమం పేరిట ఏదైతే ఉద్యమం ఒక నిరసన, ఒక వ్యతిరేకత ఇన్నాళ్ళు కనిపించిందో దీనికి ఒక రిలీఫ్ లభించింది. మొత్తానికి ఆరావళి పర్వతాలకు సంబంధించి రానున్న కాలంలో సుప్రీంకోర్టులో ఎలాంటి నిర్ణయం వెలువడుతుందో అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.